Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం egg fried rice ఎలా చేసుకోవాలో చూపించాలని నేను ఈ వీడియో పెట్టానండి. అలాగే మీకు ఒక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఏంటా అనుకుంటున్నారా? egg fried rice చేస్తున్నాం కదా, ఎగ్స్ గురించి మాట్లాడుకుందాం. మా హస్బెండ్ ఎగ్ ట్రే తెచ్చారండి. ఇవి నాన్ ఆర్గ ఆర్గానిక్ ఎగ్స్. ఇవి టూ నైంటీ రూపీస్ అన్నారు. ఆర్గానిక్ ఎగ్సా? ఎగ్స్లో కూడా ఆర్గానిక్ నాన్ ఆర్గానిక్ ఉంటాయా అని నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే నేను అదే ఫస్ట్ టైం వినడం, ఎగ్స్లో కూడా ఆర్గానిక్ ఉంటాయి అని. సరే అని నేను గూగుల్ సెర్చ్ చేశానన్నమాట. ఇంకా వెతకడం మొదలుపెట్టా, ఏంటి ఆర్గానిక్ నాన్ ఆర్గానిక్కి డిఫరెన్స్ ఏంటా అని. ఆర్గానిక్లో అయితే త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అమోఘంగా ఉంటాయంటండి, తెలుసా? అవి మనకి స్కిన్కి, హెయిర్కి, ఐస్కి చాలా అంటే చాలా ఉపయోగపడతాయంట. ఎందుకంటే నాన్ ఆర్గానిక్ ఎగ్స్ కన్నా త్రీ మన ఆర్గానిక్ ఎగ్స్లోనే త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఉంటాయంటండి. వాటి వల్ల ఉపయోగం ఏంటి అంటారా? ఉన్నాయి, ఉపయోగాలు ఉన్నాయి. అవి ఎలా ఉపయోగపడతాయి అంటే మనకి క్రోనిక్ డిజీజెస్ అనేవి వస్తూ ఉంటాయి చూసారా, వాటిని ప్రివెంట్ చేస్తుంది. అలాగే ఇన్ఫ్లమేషన్ని కూడా రెడ్యూస్ చేస్తుందండి. మన బ్రెయిన్ ఫంక్షనింగ్కి అండ్ గ్రోత్కి కూడా సపోర్ట్ చేస్తుంది. త్రీ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనం వింటూ ఉంటాం కదా, త్రీ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఫిష్లో కూడా ఉంటాయి. మనం ఫిష్ తీసుకుంటే హెల్దీ, మంచిది అని చెప్తూ ఉంటారు కదా, అలాగనమాట. అలాగే మనం ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, నేనైతే త్రీ ఎగ్స్ వేసుకున్నాను కదా. ఎగ్స్ మామూలుగా బీట్ చేసుకొని వేసేసాను. దానిలో ఉప్పు, కారం, పసుపు అలాంటివి ఏమి వేయలేదు, ప్లెయిన్ వేసేసాను అనమాట. దాని కలర్ చూడండి, టెక్స్చర్ ఎలాగా ఉందో. మంచి లోపలిది ఎల్లో కలర్లో ఉందండి ఈ ఆర్గానిక్ ఎగ్స్. అలాగే నేను కొద్దిగా ఆయిల్ బిట్ట ఎక్కువ అయ్యింది, కొద్దిగా ఒక పించ్ మీరు తగ్గించుకొని వేసుకోండి, ఓకేనా? మరి అంత ఆయిల్ అవసరం లేదు నాకు. ఏంటంటే రెగ్యులర్గా వాడే బాటిల్లో అయిపోతే నేను క్యాన్ ఇలాగా క్యాన్ నుంచి డైరెక్ట్ పోయడం వల్ల కొద్దిగా ఎక్కువ పడిపోయింది అనమాట, తెలియలేదు నాకు. తర్వాత అయ్యో ఎక్కువ వేసేసానే అనుకున్నాను. సో కొంచెం లిటిల్ బిట్ మీరు తక్కువ వేసుకోండి, ఓకేనండి. అలాగే ఆనియన్స్ లైట్గా ఒక్కటే ఒక పచ్చిమిర్చి నేను కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్లో ఒక బద్ద వేసుకున్నాను అనమాట. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. అది కొద్దిగా మనం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి కదా, ఎగ్ వేయించుకోండి. అలాగే ఇప్పుడు నేను చెప్పే విషయాలు కూడా వినండి. మనకి vitamin A, E and B twelve దొరికేవి ఏవైనా సరే మంచివి మన బాడీకి తీసుకోండి. ఎందుకంటే చెప్పనా, దానివల్ల మన స్కిన్, హెయిర్, ఐస్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా తయారవుతాయి అంట, ఓకేనా. అలాగే మన మీరు ఎప్పుడైనా సరే ఒకటి గమనించండి, మనకి ఇంట్లో పెప్పర్ కూడా వాడడం మంచిది ఎక్కువ పచ్చిమిర్చి కారం కన్నా కారం కన్నా కా ఎందుకంటే పెప్పర్ అనేది వెయిట్ లాస్కి సంబంధించింది అనమాట, హెల్త్కి మంచిది. దట్టు మనం వెయిట్ గెయిన్ కూడా అవ్వం ఎక్కువ. మనం పెప్పర్ ఉంటుంది కదా, ఆ పెప్పర్ని అంటే నేను ఆల్రెడీ రైస్ ఉడకబెట్టేసుకున్నా, ఆల్రెడీ వండేసుకున్నాను. వండుకున్న రైస్ని మనకి ఎగ్ రెడీ అయిపోయిన తర్వాత స్మాష్ చేసింది రైస్ వేసేసుకొని, ఈ రైస్ వేసుకున్న తర్వాత మిగిలిన స్పైస్ ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకుంటాం, పెప్పర్ కానీ కారం కానీ, ఓకేనండి. అలాగే దీనిలో ఏంటంటే సోయా సాసు, వెనిగర్ కొద్దిగా లిటిల్ బిట్ వేసుకున్నాను నేను. అలాగే మనం ఉప్పు, కారం, అలాగే పెప్పరు ఇవన్నీ కూడా సరిపడా మన టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవడమే అనమాట. ఇంతకు మించి వేరేది ఏం లేదు. ఈ ఐటమ్స్ వేసేసుకొని చక్కగా కలియబెట్టేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు బయట మనం తినే ఫుడ్ కన్నా మనం ఇంట్లో చేసుకునే ఫుడ్ చాలా అంటే చాలా బెటర్. మీకు అర్థమవుతుందా? బయట చాలా రైడ్స్ జరుగుతున్నాయి కదా, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ చేస్తున్నారు కదా ఇప్పుడు. ఎలా అంటే మనం యాక్చువల్లీ ఆయిల్ని ఒక్కసారి పొగలొచ్చే వరకు మరిగించకూడదు, ఓకేనా? మనం త్రీ టైమ్స్ మహా అయితే త్రీ టైమ్స్ యూస్ చేస్తారేమో, అది కూడా యూస్ చేయ యాక్చువల్లీ పొగలు వచ్చిన తర్వాత ఆయిల్ అనేది అసలు యూస్ చేయకూడదు మన బాడీకి. ఎందుకంటే దానిలో క్యాన్సర్ కారకాలుగా ఉండేవి ఏమంటారు ఎలక్ట్రోలైట్స్ అనేవి ఉత్పత్తి అవుతాయి అన్నమాట. అలాంటిది బయట మరిగిన ఆయిల్నే కాచి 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 అది అరిగిపోయే వరకు వాడుతూ ఉంటారంట. అది నల్లగా తారు డబ్బాలా తయారైనా సరే దానిలోనే వేయించుతూ ఉంటారంట. తెలుసా ఈ విషయాలు? చూస్తున్నారా యూట్యూబ్ మీరు? సో మా ప్రియ సహోదరులారా, సహోదరి సహోదరులారా వినండి. చిన్నవారైతే పెద్దవారైతేనేమి, మీరు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్త వహించండి. అన్నిసార్లు మరిగించిన నూనె వాడి బయట తిని కన్నా మనం ఇంట్లో మనకు వచ్చిన విధంగా ఇలాగ చేసుకొని తింటే చాలా మంచిది హెల్త్కి అది. సో ఆయిల్ వల్ల వచ్చే ప్రమాదాలు ఎన్నున్నాయో అసలు, చాలా అంటే చాలా. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా ఇది. కొద్దిగా లెందీగా పెట్టాను కానీ నేను అంటే మొత్తం ప్రాసెస్ పెట్టాను నేను మీకు చేసుకునేది క్లియర్గా మీరు చూ ఎందుకంటే నేను డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ తీసుకొని మాట్లాడుతున్నాను కదా, సో అందుకని మొత్తము వీడియో ప్రాసెస్ అంతా పెట్టాను నేను. లాస్ట్లో లాస్ట్లో మీరు లెమన్ అనేది స్క్వీజ్ చేయండి, బాగుంటుంది taste. And please like, share, subscribe my channel.